క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మా విచారణ గుడిలో కోతకాల పండుగ జరిగింది. దేవుడు మనకెన్నో మేలులు చేశాడు. దేవునికి కృతజ్ఞతగా మా విచారణలో సభ్యులందరూ వారి పొలాల్లో పండినటువంటి అనేక, ఇక్కడ బంగాళదుంపలు, క్యాబేజ్, యాపిల్, తర్వాత కొన్ని పూలు, తర్వాత సన్ఫ్లవర్ పూలు, తర్వాత ఇక్కడ గోధుమ పంట, గోధుమలు చాలా చక్కగా ఒక టోపీలాగా వీళ్ళు చేశారు. కురోన్ రాజులు పెట్టుకునే కిరీటంలాగా వీళ్ళు పెట్టారు. చూడటానికి చాలా అందంగా ఉంది. గోధుమలతో, వాళ్ళ పొలాల్లో పండిన గోధుమలతో వీళ్ళు అల్లారు. చూడటానికి చాలా అందంగా బాగా ఉంది. Very beautiful. ఈ యొక్క ఇక్కడ మనకి ఇక్కడ కూడా కొన్ని ఫ్రూట్స్ కనిపిస్తున్నాయి, ద్రాక్షకాయలు కనిపిస్తున్నాయి. మన దేశంలో ఈ యొక్క ఫ్రూట్స్ ఉండయో లేవో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ పొలాల్లో పండినటువంటి వీటిని వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇక్కడ కూడా మనం ఇక్కడ సన్ఫ్లవర్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇవి కూడా వాళ్ళ పొలాల్లో పండిని. సో పూజకి అలంకరణగా పీఠం మీద వీళ్ళు అలంకరించారు. చూడటానికి చాలా బాగుంది ఇది. బంగాళదుంపలు కూడా చాలా ఒరిజినల్గా వాళ్ళ పొలాల్లో పండిని ఇక్కడ తీసుకొని వచ్చారు. యాక్చువల్లీ ఇక్కడ కూడా మీరు మనం యాపిల్స్ చూడొచ్చు. వాళ్ళ పొలాల్లో పండిన యాపిల్స్, మొక్కజొన్నలు, గుమ్మడికాయ, ఉల్లిపాయలు. ఇంకా ఈ యొక్క చక్రంలో మీరు చూసుకున్నట్లయితే రకరకాలు టమాటోస్, టమాటాలు కాదు కానీ ఇవి పచ్చిమిరకాయల టైపులో ఉండే ఇంకోటి, ఇవి కూడా వీళ్ళు దేవాలయానికి తీసుకొచ్చారు. మొత్తం పీఠం ఎదుట అలంకరించారు. చూశారు కదా, చాలా అందంగా పీఠం ముందు వాళ్ళు అలంకరించారు. ఇక్కడ కూడా కొన్ని సన్ఫ్లవర్స్ ఇక్కడ ఉన్నాయి, రకరకాల పూలు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళ పొలాల్లో గార్డెన్లో పండినవి పంటలు అన్నమాట. ఇక్కడ కూడా పీఠం మీద ఇంకో సైడు వాళ్ళు ఇక్కడ కూడా సన్ఫ్లవర్ చూశారు కదా, సన్ఫ్లవర్, ఇక్కడ మధ్యలో ద్రాక్ష కాయలు, ఇక్కడ గుళ్ళో ప్రార్థన చేసుకునే వాళ్ళు కొన్ని కొవ్వొత్తులు వెలిగించారు. ఇక్కడ కొవ్వొత్తులు అనేక సంవత్సరాల నుంచి ఉన్న కొవ్వొత్తులు ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఈరోజు నేను మీకు చూపించాలి అనుకున్నది ఏంటంటే, ముఖ్యమైనది ఈ యొక్క పొలాల్లో నుంచి తీసుకొచ్చినటువంటి ఫ్రూట్స్, ఫ్లవర్స్, యాపిల్, మొక్కజొన్న, తర్వాత బ్రెడ్. బ్రెడ్ చూడండి ఎలా తయారు చేశారో. ఇక్కడ బ్రెడ్ మీద DANK అంటే డాంక్, డాంక్ అంటే కృతజ్ఞత, ఎర్ంటే అంటే పంట, పండిన పంట ఎర్ంటే. సో డాంకే ఎర్ంటే అని బ్రెడ్ మీద ఇలా రాసుంది. ఇక్కడ ఫ్లవర్స్ ఇక్కడ చూశారు కదా, దీన్ని యాపిల్స్ ఇవన్నీ కొన్నాయి కాదు, వాళ్ళు వాళ్ళ పొలాల్లో పండిన పంటలే ఇక్కడ తీసుకొని వచ్చారు. చూసారుగా ప్రియులారా. సో ఈ విధంగా మా యొక్క ప్యారిష్లో నాకున్న 3 విచారణలో ఒక విచారణలో ఈ రోజున కోతకాల పండగ ఈ విధంగా మాకు జరిగింది. వీటిల్లో మనకి ఇండియాలో నేను చూడనటువంటివి ఏమున్నాయంటే, ఇండియాలో కోర్స్ ఇది మనకు కనపడది కాలీఫ్లవర్. ఈ ఫ్రూట్ మనకి ఇండియాలో ఉందో లేదో నాకు తెలియదు. Wie heißt dieser Frucht? Birne. Germany భాషలో దీన్ని బీర్నే అంటారు. బీర్నే, బీర్నెన్. చాలా అంటే చాలా తింటా యాపిల్ లాగే కొంచెం టేస్ట్ ఉంటుంది కానీ యాపిల్ కాదు. ఉల్లిపాయలు మనకు ఉన్నాయి. ఇవి పచ్చిమిరకాయల టైపులోనే డిఫరెంట్ అనమాట. మొక్కజొన్న. సో డియర్ ఫ్రెండ్స్, చూశారు కదా మా యొక్క ఈ యొక్క Kannst du mich machen? Eine Minute. Ich sage etwas. Okay. So dear loving friends, చూశారు కదా ఈ విధంగా మాకు కోతకాల పండగ చాలా అద్భుతంగా బాగా జరిగింది. ప్రజలందరూ వారి వారి పొలాల్లో పండినటువంటి పంటని ఇక్కడ తీసుకొని వచ్చారు. ఇది నా విచారణ గుడి, నాకున్న 3 విచారణలో ఒక విచారణ గుడి ఇది. సో దేవుడు మీ అందరినీ దీవించి కాచి కాపాడాలని నేను మీ కొరకు ప్రార్థిస్తాను. God bless you all. Thank you.